ఓకే, శ్రీ మాత్రే నమః. Welcome back to Latha Bhaskar vlogs అండి. ఈరోజు వచ్చేసి సండే, హ్యాపీ సండే. నేను కొలిసే ఆ మల్లికార్జున స్వామి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి, మీ అందరితో పాటు నాకు కూడా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దండి. బెల్ బటన్ ప్రెస్ చేశాక హాల్ అనే బటన్ వస్తుందండి, దాన్ని కూడా ప్రెస్ చేయండి. ఓకేనా? ఈరోజు వచ్చేసి సండే కదండి. సండే అంటే ఏదో ఒక స్పెషల్ ఉండాలి కదండి. ఈరోజు సండే మా ఇంట్లో స్పెషల్ ఏంటో మీ ఇంట్లో కూర్చొని మీ అందరు చూడండి, ఓకేనా? మీ అందరు మీ ఇంట్లో కూర్చొని మీ అందరు చూస్తారు, చూసి ఆదరిస్తారు, అభిమానిస్తారు అని కోరుకుంటున్నాను. ప్రతిరోజు ఇలాగే డైలీ బ్లాగుని ఆదరించండి, అభిమానించండి, ఓకేనా? సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ ఉంటే నా ఛానల్ ఎక్కడికో వెళ్తుందండి. మీ అందరే నాకు నా ఫ్యామిలీ మెంబర్స్ కనుక ప్రతిరోజు అందుకే మీ ముందుకు వస్తున్నాను, ఇలాగ చెప్పుకుంటున్నాను. యూట్యూబ్లో ఉన్న వ్యూవర్స్, సబ్స్క్రైబర్సే నా ఫ్యామిలీ మెంబర్స్ అండి, ఓకేనా? Thank you so much అండి. ఇట్లాగే ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఇందాక చెప్పుకున్నట్టు సండే అంటే స్పెషలే కదండి. మరి కిచెన్లోకి వెళ్దామా? కిచెన్లోకి వెళ్ళి ఈరోజు మన ఇంట్లో స్పెషల్ ఏంటో చూద్దామా? పదండి. నేనే చూడడం కాకుండా నాతో పాటు మీ అందరిని కూడా తీసుకెళ్తాను, ఓకేనా? పదండి, కిచెన్లో కలుసుకుందాం. ఓకే అండి, కుక్కర్ పెట్టుకున్నాను. ఒక 2.5 స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. నీసు కూర కనుక కొంచెం ఎక్కువ వేస్తేనే మంచిగా ఉంటుందండి, లేకపోతే నీసు వాసన వచ్చుద్ది. ఇవి వచ్చేసి ఉల్లి కాడలు. ఇవి వచ్చేసి పచ్చిమిరపకాయలు కనబడుతుంది కదా మీకు అందరికీ. పచ్చిమిరపకాయలు కొంచెం మూత పెట్టేస్తేనే మంచిగా వస్తుందండి. వచ్చేసి కొంచెం పుదీనా, అవి బాగా మగ్గిపోయినాయి.
ఉల్లిపాయల కంటే సమ్మర్ స్టార్ట్ అయింది కదా, ఉల్లిపాయల కంటే ఉల్లికాడలే చాలా మేలు చేస్తాయండి. మేలు చాలా సలువ కూడా అవి. అందుకే ఈ సమ్మర్లో వీలైతే చాలామంది ఉల్లికాడలే వాడడానికి ట్రై చేయండి. ఇది వచ్చేసి పసుపు, ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంకా కొంచెం వేసుకోవాలండి, సరిపోదు, ఎందుకంటే నీసు కూర కదా, కొంచెం ఎక్కువే ఉండాలి. 1.5 స్పూన్ వేసాను. ఇవి బాగా మగ్గనిచ్చుకోవాలండి. ఇందులో ఇది కడిగి పెట్టుకున్న మెంతాకు కూరలండి, మెంతాకులు ఆకుకూర ఇది కూడా వేసేసుకుందాం. ఇది కూడా మగ్గాలండి. కొత్తిమీర లాస్ట్లో వేసుకుందాం. కొద్దిసేపు మూత పెట్టేసి బాగా మగ్గనిద్దాం. మగ్గినాక అప్పుడు కొంచెం స్లిమ్లో పెట్టుకో. ఓకే అండి, బాగా మగ్గిపోయింది. బాగా కడిగి పెట్టుకున్న మటన్ అండి, ఫ్రెష్గా ఉంది. మూత పెట్టుకుందాం. స్లిమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ పెడితే మటన్ బాగా ఉడుకుద్దండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ కూడా పచ్చివాసన పోయి బాగా పట్టుకుంటాయి మటన్కి. అందుకే ఒక 5-10 మినిట్స్ అలాగా స్లిమ్లో పెట్టి ఉంచుదామండి. ఇక్కడ వచ్చేసి స్టవ్ అంటించుకున్నాను. మనం ఇందాక ఉడకబెట్టుకున్న మటన్ కొద్ది 10 మినిట్స్ పట్టుద్ది కదా, ఈ స్టవ్ పైన షిఫ్ట్ చేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఈ స్టవ్ పైన కడాయి పెట్టుకుందాం. ఇది రైస్కి బగారా రైస్ చేద్దాం. కడాయి పెట్టుకున్నాం కదా ఇందాక మనము, దీంట్లో ఒక 2 పావుల ఆయిల్ అండి. ఆయిల్ వేసుకున్నాం కదా. ఇది వచ్చేసి పుదీనా, ఇది వచ్చేసి పచ్చిమిరపకాయలు, క్యారెట్, ఇది వచ్చేసి ఆలు.
ఇదిగోండి 2 బగారాకులు, ఇది హోల్ గరం మసాలా, లవంగా, చెక్క, ఇలాచి, మరాఠీ మొగ్గ, ఇవన్నీ, అనాస పువ్వు అన్నీ. వెజిటేబుల్స్ ఉడికేంత వరకు స్లిమ్లో పెట్టి ఉడికించుకుందామండి. కొంచెం స్లిమ్లో పెడదాం స్టవ్. కొంచెం సాల్ట్ కూడా వేసేద్దామండి, త్వరగా ఉడికిపోద్ది. రాక్ సాల్ట్ వేసాను కొంచెము. కొద్దిసేపు దాన్ని ఉడికించుకుందాం. ఉడికించుకున్నాక నెక్స్ట్ చూద్దాం. ఇంకా ముక్కలన్నీ బాగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, 1 స్పూన్ చాలండి. అల్లం వెల్లుల్లి కూడా పచ్చివాసన పోవాలి, అందుకే మూత పెట్టాను. కాసేపు మగ్గాలి అది. బఠానీ కూడా వేసుకుందామండి, ఇందాక మర్చిపోయాము. మనం బఠానీ ఇందాక వేసుకున్నాం కనుక కొంచెం స్లిమ్లో పెట్టి మగ్గనియాలి. ఇందాక కుక్కర్ పెట్టాక విజిల్ అనమాట, అది కూడా ఉడికిపోయింది. దానికి కూడా వద్దాం. ఇంకా దీంట్లో వచ్చేసి వాటరు నేను 2 గ్లాసుల బియ్యం వేసాను. 3 గ్లాసుల, 2 గ్లాసుల బియ్యం వేస్తే 3 గ్లాసుల వాటర్ పోసానండి. ఇవి బాగా మరగనిద్దాము, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మటన్ అక్కడ షిఫ్ట్ చేసుకుందాము, ఎందుకంటే దీంట్లో ఉప్పు కారం వేసుకుందాం. బట్టల్లో మనం ఇందాక ఉప్పు కారం వేయలేదు కదా. అసలు ఎప్పుడు కానీ విజిల్ డేంజర్ అండి. ఇది మొత్తం ఆవిరి వెళ్ళనియాలి, అప్పుడే వేయాలి, ఓకేనా. మటన్ తీసి చూద్దాం. ఇంకా వావ్, 50% ఉడికిపోయిందండి ఆయిల్లోనే, అప్పుడే టేస్ట్ ఉంటుంది. ఇది కారము కొంచెం నీసు కూర కదండి, కొంచెం ఎక్కువ వేసుకుందాం. నేనైతే ఒక 3 స్పూన్లు వేసాను. ఇది వచ్చేసి మెంతి పౌడర్ అండి, హాఫ్ స్పూనేనండి, ఎందుకంటే మళ్ళీ చేదైద్ది. ఇది వచ్చేసి ధనియా పౌడరు, ఒకటి వేసినా కొంచెం వేసానండి అంతే.
ఉప్పు కారం కూడా బాగా ముక్కకు పట్టాలండి, అందుకే కొంచెం స్లిమ్లో పెట్టి ఒక 5-10 మినిట్స్ ఉంచుకుందాము. ఓకే అండి, బాగా ఉప్పు కారం దానికి పట్టేసింది, ముక్కకంతా పట్టుకున్నాయి. టమాటాలు అండి, ఒక 2 టమాటాలు. ఒక 2 మినిట్స్ మగ్గనిద్దాం. టమాటా మగ్గనిచ్చాక ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుందాం. మగ్గిపోయినాయండి టమాటాలు కూడా. ఇప్పుడు ఒక మనం గ్రేవీ కోసం ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాం కదా మనము. ఇప్పుడు మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకుందాం, ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు. ఇక్కడ వచ్చేసి మన రైస్ అయిపోయింది, ఎసరు బాగా మరిగిపోయింది. దాంట్లో బియ్యం మనం మటన్లో సాల్ట్ వేసుకోవడం మర్చిపోయామండి. మీతో మాట్లాడుతూ నేను కూడా మర్చిపోయాను. మటన్లో సాల్ట్ వేసేసుకున్నాను. మటన్ ఇక్కడ షిఫ్ట్ చేశానండి, ఎందుకంటే మన వాటర్ మరుగుతున్నాయి చూసారు. ఇప్పుడు బియ్యం వేసుకుందాం, ఓకేనా? బాగా మరిగిపోయినాయి చూడండి, వాటర్ ఎట్లా మరుగుతున్నాయో. ఇప్పుడు మనం 2 గ్లాసుల బియ్యం నానబెట్టుకున్నాం కదా, అవి ఇందులో వేసేసుకుందాం. వాటర్ రానియొద్దండి, కరెక్ట్గా కొలతతో వేసుకున్నాం కనుక, ఓకేనా? ఇవి కలిపేసాక మూత పెట్టుకుందాం. రైస్ ఉడికింది, సగం వరకు ఉడుకుతుంది ఇంకా. ఇందాక మటన్ పెట్టాం కదండి, అది విజిల్స్ వస్తుంది. ఇందులో నిమ్మకాయ పిండుకుందామండి, ఒక నిమ్మకాయ.
కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలండి. ఇప్పుడే మనం ఇందాక నుంచి అసలు కొత్తిమీర వేయలేదు కదండి, ఇప్పుడు కొత్తిమీర. దీంట్లో ఏది లేదండి, ఇంకా మగ్గనిచ్చుకోవడమే. ఇది ఆల్మోస్ట్ ఇంకా అన్నీ వేసేసాం దీంట్లో. రైస్ అయితే రైసు మగ్గిలో పెట్టుకోవడం అంతే, ఇంకా ఏం లేదు. మటన్ కూడా 2 విజిల్స్ వచ్చాయండి. ఈ విజిల్ వస్తే ఇది కూడా ఆపేసేద్దాం. ఆపేసి దీంట్లో ఇంకా నెక్స్ట్ చూపిస్తాం. మటన్లో ఇంకేసేది ఉంది, ఓకేనా? నెక్స్ట్ చూద్దాం. విజిల్ కూడా అయిపోతుంది. ఇప్పుడు ఆపేసేద్దాం స్టవ్ని. స్టవ్ ఆపేసాను. ఒక కాసేపు ఉంచాలండి, ఆవిరి పోయేంత వరకు ఉంచుకొని తీసుకున్నాక మీకు మటన్ చూద్దామండి. ఆవిరి వెళ్ళిపోయింది కదా. వావ్, ఎంత బాగా ఉడికిందో చూడండి. ఆయిల్ అంతా పైకి తేలిపోయిందండి ఉడికి. మీరు టెస్ట్ చేసుకోవాలనుకుంటే ఈ టైంలోనే టెస్ట్ చేసుకోవచ్చండి, ముక్కని ఉడికిందా లేదా అని. ఇప్పుడు మీ ముందే నేను టెస్ట్ చేస్తాను. కాలుతుందండి, చుంచనికి వస్తలేదు, కానీ ఆల్మోస్ట్ ఉడికిపోయింది. కొంచెం ఇలా కాకుండా లైవ్ ఇట్లా కాకుండా కొంచెం గిన్నెలో వాటర్ వేసుకొని దాంట్లో ఇలా వేసి చుంచితే తెలుస్తుందండి మీకు. కర్రీ అయితే ఉడికిపోయిందండి. దీంట్లో వచ్చేసి కొత్తిమీర ఆకులు వేసుకుంటున్నాను. మనం కొత్తిమీర వేయలే కదా దీంట్లో కూడా. కొత్తిమీర ఎక్కువ వద్దండి గరం మసాలా, ఎందుకంటే మనం రైస్లో కూడా వేసుకున్నాం కదా. అసలే గరం మసాలాలు ఎవరికి పడట్లేవు, అందులో సమ్మర్ కదా అండి, కొంచెం చాలా తగ్గించుకొని తినాలి. అందుకే నేను కొంచెం తగ్గిస్తున్నాను. అనుకుంటాం తగ్గిద్దాం తగ్గిద్దామని, టేస్ట్ కోసం ఏదో ఎక్కువ వేసుకుంటాం కానండి, తిన్న తర్వాత ఇబ్బంది పడాల్సి వస్తుంది. తినడం ఈజీగా తింటాం, తిన్న తర్వాత కొంచెం ఇబ్బంది అయిపోయి ఇక్కడ పైన నొయ్యడము, గ్యాస్ వచ్చినట్టుగా అనిపించడము, అట్లాంటివన్నీ జరుగుతుంటాయి. అందుకే మనం వేసేటప్పుడే కొంచెం కంట్రోల్గా వేసుకుంటే సరిపోతుంది, ఓకేనా? ఇప్పుడు స్టవ్ అంటించుకుందాం. స్టవ్ అంటించేసుకొని కొద్దిసేపు పెట్టుకుందాం, ఎందుకంటే మనం కొత్తిమీర గరం మసాలా వేసుకున్నాం కదా, అవి కొద్దిసేపు మగ్గేంత వరకు ఉడికిద్దాం అంతే. ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక్కడ రైస్ అయిపోయింది, అక్కడ మటన్ అయిపోయింది, మన వంటలన్నీ అయిపోయాయండి. ఓకే అండి, thank you so much అండి. చూసారు కదా ఇప్పటిదాకా మనం ఏమేమి వంటలు చేసామని. ఇలాగే డైలీ వ్లాగు చూసి ఆదరిస్తారు, అభిమానిస్తారు అని అండగా ఉంటారని కోరుకుంటున్నాను అండి. Thank you అండి, thank you so much అండి, thank you so much for watching అండి. Thank you అండి.